Welcome to N S R T V news. కీసరలో జరిగినటువంటి నూట నలభై తొమ్మిదవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కీసర మండల అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు, రాంపల్లి దాయర సింగిల్ విండో మాజీ డైరెక్టర్ గరుగుల మల్లేష్ ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించింది. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుము శ్రీనివాస్, శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ చైర్మన్ నాయకపు వెంకటేష్, రాంపల్లి దాయర మాజీ సర్పంచ్ గరుగుల అండాలు, ఉపాధ్యక్షులు బక్కని కుమార్, శ్యామ్ కుమార్, కట్ట శంకరయ్య, కంచెమిది సంతోష్, సుధాకర్, రాజలింగం, సాయిలు, గంగి ఆంజనేయులు, కుమార్, భిక్షపతి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వారు రాజకీయంలో ఎన్నో అవకాశాలను రాంపల్లి దాయర గ్రామ ప్రజల ఆశీస్సులను పొంది గ్రామ సర్పంచ్గా, సింగిల్ విండో రైతు బిడ్డగా, సింగిల్ విండో డైరెక్టర్ గా ఎన్నో సేవా కార్యక్రమాలను చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను ఎప్పుడు ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పెద్దలు మల్లేశన్న గారికి, అలాగే అన్నాలక్క గారికి మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంబేద్కర్ గారు మహిళల యొక్క రిజర్వేషన్లు స్వాతంత్రం రాకముందు నుండి బ్రిటిష్ వారితో సంప్రదింపులు జరిపి తను మహిళలకు స్వశక్తిగా ముందుకెళ్లాలని, అలాగే రాజకీయంగా, ఆర్థికంగా.
తెలిసినా అందులో ఏముందో కూడా తెలియని వాళ్ళము చాలా మందిని, ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా రాజ్యాంగం అంటే తెలియని వాళ్ళం చాలా మంది ఉన్నాం. తెలిసినా తెలియకపోయినా, అర్థమైనా అర్థం కాకపోయినా రాజ్యాంగం అనే ఒక గ్రంథం మనల్ని పేదవారిని, ఉన్నత వర్గాల వారిని అందరినీ సమానంగా రక్షిస్తున్నదే రాజ్యాంగం మిత్రులారా. ఈరోజు భారతదేశంలో మనందరం భారతదేశ పౌరులందరం అనుభవిస్తున్న మానవ పౌర ప్రాథమిక రాజ్యాంగ న్యాయ మైనారిటీ దళిత స్త్రీ హక్కుల రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మిత్రులారా. ఈ దేశంలో కోట్లాది మంది నిమ్న పేద పీడిత.
ఈరోజు కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నూట నలభై తొమ్మిదవ మాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరుడు మల్లేష్ గారికి, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ గారు, అలాగే మాజీ సర్పంచ్ గారు రాంపల్లి దయాల అండాల్ గారికి, అలాగే సభా అధ్యక్షులు ఉమ్కి శ్రీనివాస్ గారికి, అలాగే నవీన్ గారికి, రమేష్ గారికి, సాయిల్ గారికి, సీన్ గారికి, అంజన్న గారికి, సీను గారికి, అలాగే పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు.
సీతారామాంజనేయ స్వామి చైర్మన్ వెంకటేశ్వర గారికి, ఎంతటి పేదరికమైనా ఎంత డబ్బున్నా రాజ్యాంగం అనే సిస్టంలో ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. అట్లా అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరు తమ వంతుగా తమకు తోచిన విధంగా సమాజానికి సేవ చేస్తున్నందుకు ఎంతో గర్వపడుతున్నాం. పదవి ఉన్నా లేకపోయినా పది మంది కోసం ప్రజా ప్రతినిధులుగా, మాజీ ప్రతినిధులుగా ముందుకు రావడం నిజంగా హర్షణీయం. ఇది కేవలం రాజ్యాంగం వల్లనే సాధ్యమైందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నా. ముందుగా డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న భారత రాజ్యాంగం దేశ ప్రజలకి, కీసర మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఎవరు రాజ్యాంగం రాయడానికి ముందుకు రాలేదు. ఎందుకో తెలుసా? మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఏంటంటే ఈ దేశంలో ఎంతో గొప్ప చదువు చదివిన అంబేద్కర్ ఉన్నాక మేము రాజ్యాంగం రాయమని చెప్పి. అప్పుడు వాళ్ళు అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చి రాజ్యాంగం రాయమని చెప్పినప్పుడు అంబేద్కర్ గారు ఎన్నో దేశాలు తిరిగారు. అక్కడ ఏ దేశంలో ఏముంది, నా దేశ ప్రజలకు నేనేం చేయాలన్న ఉద్దేశంతో ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులలో భారత రాజ్య రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ భారత రాజ్యాంగంలోని మన పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమాన హక్కులు కల్పించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించడం జరిగింది. అటు రాజకీయ పరంగా ఇటు విద్యాపరంగా ఆయన మనకు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరం సద్వినియోగం. నా నా సీటు నాకు వచ్చిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్ వల్లనే నాకు ఆ సీటు మళ్ళీ తిరిగి నేను సంపాదించుకోగలిగిన. కాబట్టి మనము పిల్లలకు కూడా ఒకటే చెప్పాలి, ఏంటంటే మన దాంట్లో చదువుకున్న వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. మనం ఇట్లా ఏళ్ళ లెక్క పెట్టి చెప్పొచ్చు ఎంతమంది ఉన్నారని. కానీ ఇప్పుడు మనము చదువు చదువుకున్న వాళ్ళు ఎప్పటికైనా మనము ఒకవేళ మనం ఉద్యోగం చేయకున్నా కానీ మన సొంతంగా మనం ఏదైనా చేసుకొనైనా బ్రతకగలుగుతాం. కావాల్సింది మనకి ఏంటంటే ముందుగా విద్య. ఆ విద్యను మన పిల్లలకు మనము అందించాలి. మనకు మంచి మంచి రిజర్వేషన్లు ఉన్నాయి. ఈరోజు మా చిన్నబ్బాయి మన ఒక పెద్ద కాలేజీలో ఈరోజు సీటు తెచ్చుకొని చదువుతుందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. ఆ రిజర్వేషన్ సీటు వల్లనే మా మా బాబు ఈరోజు మంచి చదువులు కూడా చదువుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకొని, భారత రాజ్యాంగం గురించి తెలుసుకొని, అంబేద్కర్ గారు ఇచ్చిన మన రిజర్వేషన్లు అన్నీ మనము.
బ్రాహ్మణులు ఒక్కటే, మిగతా వాళ్ళంతా మనము వేరే వర్గానికి చెందుతున్నాం. కాబట్టి మనము ముందు పోలిస్తే వీళ్ళు ఏడ బాగుపడతారో, వీళ్ళు ఏడు చదువుకొని ముందుకు వస్తారో అని మనల్ని అణగదొక్కుతూ అణగదొక్కుంటా ఉంటుంటే ఆ ఆ యొక్క కష్ట నష్టాలు చూడలేక ఆనాడు ఆ మహనీయుడు కష్టపడి హక్కుల కోసం పోరాడి రాజ్యాంగ బ్రిటిష్ తోటి కాంప్రమైజ్ తోటి మాట్లాడి మన స్వతంత్రం గురించి చేపించినాడు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన నుంచి అందరికీ సమాన హక్కులు, స్త్రీలకు కూడా అప్పటి వరకు కూడా ఒంటింటి లాగానే ఉండాలి, ఒంటింటనే ఉండాలి. కాబట్టి ఆయన రాసిన హక్కుల గురించి ఈ అక్కడి వర్గాలకు అందరికీ స్త్రీలకు కూడా సమాన హక్కు ఉండాలి. స్త్రీ ఎన్నైనా సమానమే, పురుషుడికి ఎక్కడైనా సమానంగా ఉండాలి. ఉద్యోగంలోనే కానీ విద్యలోనే కానీ ఏటైనా సమానం హక్కు ఉండాలని రాసిస్తే ఆయన రాసిన రాజ్యాంగంలోనే ఇక.